శ్రీ బగళాముఖి అమ్మవారు ఆంధ్రప్రదేశ్లో స్వయంభుగా ప్రసిద్ధిగాంచిన దశమ మహావిద్యలలో ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి టెంపుల్. ఈ టెంపుల్ బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో ఉంది. ఈ అమ్మవారిని ఆరాధించిన వారికి కుజ రాహు దోషములు పరిహారములు జరిగి త్వరగా వివాహం అయితే జరుగును. మంగళవారం శుక్రవారం పూజలైతే ఇక్కడ నిర్వహిస్తారు. హరిద్ర శృంగార్చన అనే పూజ అమ్మవారికి ప్రత్యేకంగా నిర్వహిస్తారనమాట పసుపు కొమ్ములతో. మంగళవారం రోజునైతే ఆడపిల్లలకి నిర్వహిస్తారు, శుక్రవారం రోజునైతే మగపిల్లలకి నిర్వహిస్తారు. ఈ పూజ అయితే తొమ్మిది వారాలు చేయించుకోవాలి. మనకి మధ్యలో కుదరకపోయినా తర్వాత వారం మనం కంటిన్యూ చేయొచ్చు ఈ పూజ అయితే. ఈ పూజలో పిల్లలైతే స్వయంగా కూర్చోవటం కుదరకపోతే వాళ్ళ తల్లిదండ్రులు కూడా కూర్చొని జరిపించుకోవచ్చు. ఈ పూజ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ పూజ అయితే చేయించుకోవచ్చు. చాలా అంటే చాలా శక్తివంతమైన పూజ. మీకు వీలైతే చేయించుకోండి కుదిరితే. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. పూజకి సంబంధించిన పాంప్లెట్ అయితే ఉంది, అది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. పూజ వివరాలు, టెంపుల్కి సంబంధించిన వివరాలు అన్నీ ఆ పాంప్లెట్లో ఉన్నాయి. మీరు చూసి వాళ్ళకి కాల్ అయితే చేయొచ్చు. పూజకి సంబంధించి వాళ్ళైతే చెప్తారు ఎప్పుడు గుడి విజిట్లో ఉండిద్ది అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు.
శ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. ఓం హరిద్రా కుంకుమారాధ్యాయే నమః.
చాలా అంటే చాలా మహిన్వత పూజ అన్నమాట.
ఓం శ్రీం
వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కూడా ఈ పూజ అయితే మనం చేయించుకోవచ్చు, ఆడవారమైనా మగవారమైనా. చాలా అంటే చాలా బాగా నిర్వహిస్తారు అమ్మవారికి పూజ అయితే. చాలా పెద్ద టెంపుల్ అన్నమాట.
ఓం మంత్రపుష్పం జాతవేదసే సనవామసోమమదాతే యతో
ప్రాంగణం అయితే కొత్త వెహికల్స్ కొన్న వాళ్ళైతే తప్పనిసరిగా ఇక్కడ చుట్టూ పక్కల ఉన్న వాళ్ళైతే పూజ అయితే చేయించుకుంటారు.
సుప్రీతాద ప్రసన్నానవత భవతు.
నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా పీస్ఫుల్గా అనిపించింది.
ఏతత్ఫలం పరమేశ్వరి పాదారవిందార్పితమస్తు.
ఆ తర్వాత చాలాసార్లు వెళ్ళాను ఈ టెంపుల్కి అయితే.
పూర్వోక్తేవం విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమాన్ యజమాన్యస్య కౌండిన్యగోత్రోద్భవతి, రమణీనామవతి, పైడిపాలగోత్రోద్భవతి, మౌనికానామవతి, యజముల్లగోత్రోద్భవతి, ప్రసన్నానామ భక్త్యోపచార శక్త్యోపచార దేవ్యోపచార మంత్రోపచార పూజాం సమర్పయామి.
చాలా మంచిగా అనిపించింది. ఈ టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎంతమంది క్రౌడ్ ఉన్నా సరే. శ్రీ బగళాముఖి అమ్మవారికి అమావాస్య రోజునైతే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
యస్య.
గుడికి సంబంధించి వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు కాల్ చేసి మీ నెంబర్ని యాడ్ చేయించుకోవచ్చు. గుడికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఆ వాట్సాప్ గ్రూప్లో అయితే యాడ్ చేస్తూ ఉంటారు, మీరు తెలుసుకోవచ్చు. చాలా అంటే చాలా పీస్ఫుల్ టెంపుల్. మీరు నార్మల్గా అయినా విజిట్ చేయొచ్చు. చాలా శక్తివంతమైన అమ్మవారు అన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది ఈ గుడికి వెళ్ళిన తర్వాత అయితే. మీరు కూడా కుదిరితే విజిట్ చేయండి. చూడండి ఎంత పెద్ద ప్రాంగణమో.
చాలా అంటే చాలా బాగా అనిపించింది టెంపుల్ అయితే. మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది అనమాట మనం ఒకసారి విజిట్ చేసిన తర్వాత అయితే. ఈ టెంపుల్కి అంత పీస్ఫుల్గా ఉంటుంది. ఈ టెంపుల్కి వచ్చి వెళ్ళిన తర్వాత వివాహం జరిగిన వారు మొక్కులు తీర్చుకుంటారు. Thanks for watching.